Bigg Boss, Bigg Boss, Bigg Boss బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేస్తున్న రియాలిటీ షో. గతంలో ఎప్పుడు చూడని కంటెంట్ ఇవ్వడంతో ప్రేక్షకుల నుండి మంచి రెస్పాన్స్ వస్తుంది. అలాగే ఈ సీజన్లో ఎవరూ ఊహించని ట్విస్టులు, మలుపులు చోటు చేసుకోవడంతో ఈ షోపై మరింత క్యూరియాసిటీ పెరిగింది. మరో 3 వారాల్లో ఈ సీజన్ ముగియనుండడంతో టైటిల్ ఎవరు గెలుచుకుంటారనే చర్చ జరుగుతుంది. అయితే టాప్ 5 కంటెస్టెంట్లో ఉంటుందని భావించిన యష్మి గౌడ సడన్గా ఎలిమినేట్ అయింది. హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. ఈ తరుణంలో యష్మి ఎలిమినేషన్ కారణాలేంటి, ఇంతకీ బిగ్ బాస్లో పాల్గొన్నందుకు ఈ అమ్మడు ఎంత రెమ్యునరేషన్ తీసుకుందనేది చర్చనీయాంశంగా మారింది. బిగ్ బాస్ సీజన్ 8 చివరి దశకు చేరుకుంది. ఇప్పటి వరకు బిగ్ బాస్ అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అందిస్తూ సక్సెస్ఫుల్గా ముందుకు కొనసాగుతుంది. అయితే 12వ వారం ఎవరు ఊహించని విధంగా ఎలిమినేషన్ జరిగింది. టాప్ 5లో ఉంటుందని భావించిన strong contestant Yashmi Gowda eliminate అయ్యారు. 12వ వారం నామినేషన్లో 5గురు స్ట్రాంగ్ కంటెస్టెంట్లు నిలిచారు. అందులో నిఖిల్, ప్రేరణ, పృథ్వీ, నబిల్, యష్మీలు నామినేషన్లో ఉన్నారు. ప్రేరణ మొదటి స్థానంలో నిలవగా నబిల్ రెండవ స్థానంలో, నిఖిల్ మూడవ స్థానంలో నిలిచారు. ఇక పృథ్వీ, యష్మీలు డేంజర్ జోన్లో నిలిచారు. చివరకు యష్మి పేరును బిగ్ బాస్ ప్రకటించాడు. అనంతరం వేదికపైకి వచ్చిన యష్మి తన జర్నీని చూసి ఎమోషనల్ అయింది. తర్వాత యష్మి మాట్లాడుతూ ఈ వారం ఏం జరిగిందో, ఎలా జరిగాయో అందరికీ తెలుసని, ఈ ట్విస్ట్ ఎవరూ ఊహించలేదని చెప్పింది. తన తండ్రి సూచన మేరకు గత కొన్ని రోజులుగా అవకాశం దొరికిన ప్రతి చోట 100% కష్టపడినట్లు చెప్పింది. హౌస్ నుంచి వెళ్లే ముందు ఒక టాస్క్ ఆడాలంటూ నాగార్జున స్నేహితులెవరు, శత్రువులెవరు అని చెప్పమన్నారు. ఈ టాస్క్లో తన ఫ్రెండ్స్గా ప్రేరణ, నిఖిల్, పృథ్వీ, విష్ణుప్రియ ఫోటోలను పిక్ చేస్తుంది. ఆ తర్వాత ఎనిమీస్గా అవినాష్, గౌతమ్, రోహిణి ఫోటోలను పెడుతుంది. Bigg Boss beauty Yashmi top 5 కంటెస్టెంట్లో ఒకరిగా నిలుస్తుందని అందరూ భావించారు. కానీ అనుకోకుండా తన గేమ్ను తానే డ్యామేజ్ చేసుకుంది. నిఖిల్తో చనువుగా మూవ్ అవుతూ తన క్యారెక్టర్ను నెగిటివ్గా పోర్ట్రేట్ చేసుకుంది. దీంతో తనపై బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేసింది. ఈ విషయాన్ని ఫ్యామిలీ వీక్లో తన తండ్రి కూడా ఆమెకు చెప్పాడు. ఇతరులతో కలిసి గ్రూప్ గేమ్ ఆడకు అని హెచ్చరించాడు కూడా. కానీ జరగవలసిన నష్టం అప్పటికే జరిగిపోయింది. ఫైనల్గా ఎలిమినేట్ అయింది యష్మి గౌడ.